Guppedanta Manasu serial ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్. మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న guppedanta Manasu serial త్వరలోనే ఎండ్ కాబోతుంది. ఈ ఆగస్టు పదకొండున Guppedantha Manasu serial last episode shooting జరిగినట్టు తెలుస్తోంది. ఈ సీరియల్ యాక్టర్స్ అంతా తమ లాస్ట్ డే షూటింగ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. అలాగే కేక్ కటింగ్తో తమ లాస్ట్ డే షూటింగ్ కంప్లీట్ అయినట్టుగా ఒక వీడియోని కూడా పోస్ట్ చేశారు. ముఖేష్ గౌడ, రక్ష గౌడ, అదేనండి మన రిషిధర, అలాగే ఈ సీరియల్లో మనుగా నటించిన రవిశంకర్ రాథోడ్ మంచి ఫ్రెండ్స్ అనే విషయం మనందరికీ తెలిసిందే. లాస్ట్ ఎపిసోడ్ పూర్తయిన తర్వాత వీరు ముగ్గురు క్వాలిటీ టైంని స్పెండ్ చేసినట్టుగా తెలుస్తోంది. మిస్సి గుప్పెడంత మనసు అంటూ వారు చేసిన వారు పోస్ట్ చేసిన కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఆ ఫొటోస్ని మీరు చూసేయండి. మరి మీలో గుప్పెడంత మనసు సీరియల్ని అలాగే రిషిధర కపుల్ని ఎవరు మిస్ అవుతున్నారో మాకు కామెంట్స్లో చెప్పేయండి.